కాబట్టి ఒక ఉన్నతమైన ప్రత్యక్షత అతడు పొందుకున్నాడు తండ్రి. అలాగే మోషేని గురించి మేము ధ్యానం చేశాం ప్రభువా. అతడు ఒక పండితుడు, జ్ఞానవంతుడితో, ఐగుప్తు యొక్క జ్ఞానవంతుడితో తర్బీదు పొందాడు. హెబ్రీయులకు బోధించగలిగిన శక్తి ఉంది. శక్తి గల మనిషి, కండరాలు కలిగిన వ్యక్తి, బలము గల మనిషి. ఐగుప్తు యొక్క గొప్ప శిక్షణ పొందిన వాడై ఉన్నాడు. ఆ తెలివితేటలతో, తన సామర్థ్యంతో నేను ఏదైనా చేయొచ్చు అనుకున్నాడు ప్రభువా. అయితే తన తెలివితేటలు, తనలో ఉన్న గర్వం, అహంకారం తీసివేయడానికి తండ్రి, అతడు మిద్యాను అరణ్యములోనికి పారిపోవలసి వచ్చింది నాయన. 40 సంవత్సరాలు మందను మేపుకుంటూ ఓ తండ్రి తన దీనుడుగా తగ్గించుకుని ఆ జ్ఞానమంతట్లో ఆ ప్రభు తన కలిగిన జ్ఞానము, వాక్చాతుర్యం అంతా కూడా అతనిలో నుంచి తీసివేశావు ప్రభువా. ఎప్పుడైతే దీనుడిగా మార్చబడ్డావో మండుచున్న పొద నుండి అతనికి ప్రత్యక్షమై అతనితో మాట్లాడిన ఆయన, ఓ మోషే, ఇది పరిశుద్ధమైన స్థలము కాబట్టి నీ చెప్పులు విడిచిపెట్టు అన్నప్పుడు నాయన, ఓ నేను నత్తివాడిని ప్రభువా, ఓ నాయన నోటి మాంద్యము కలిగిన వాడును ప్రభువా, ఓ తండ్రి నేను ఎలా వెళ్ళాలి, ఆయన పేరేంటని అడుగుతారు, నేనేం చెప్పాలో అర్థం కావడం లేదు ప్రభు అన్నప్పుడు దేవా నీవు మాట్లాడావు, నేను ఉన్నవాడును అనువాడు నన్ను చెప్పు అని అతను పంపించినప్పుడు తగ్గించుకుని వెళ్ళాడు కాబట్టి ఓ బలమైన యోధునిగా ఆ బలహీనత అయిందే నీ బలాన్ని అతనికి ఇచ్చిన ఆయన శక్తివంతమైన యోధునిగా అతన్ని వాడుకున్నందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.